అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నలభై రెండు సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న మీ అందరికీ కూడా తప్పు నుండే ఎత్తి చూపుతారు, సౌహృదయంతో స్వీకరిస్తాం. ఒకవేళ లోపాలుంటే సరిదిద్దుకుంటాం, మంచి ఉంటే స్వీకరిస్తాం. ఇవాళ ఎంతోమంది వస్తూ ఉన్నారు, అనేక మంది సంఘాల వారు వస్తూ ఉన్నారు, ఎన్నెన్నో సలహాలు సూచనలు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధలు చెబుతున్నారు, గాథలు చెబుతున్నారు. వాళ్ళందరి వాయిస్గా నేను ఉంటానని సవినయంగా మనం చేస్తున్నా. బాధితుల పక్షాన, కష్టాల్లో ఉన్న పక్షాన, ప్రజల పక్షాన నా కార్యాచరణ ఉంటుంది. అభివృద్ధి ధ్యేయంగా కార్యాచరణ తీసుకొని ప్రజల కోసం పోరాడుతానని సవినయంగా మనవి చేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
టీచర్ పోస్టులు టీచర్ పోస్టులు పదహారు వేలు చెప్పలేదు.
మీరు చేసిన చెప్పాను ఇవాళ ఒకటి అర్హత ప్రాతిపదికగా గతంలో కూడా తెలుగుదేశం హయాంలో జరిగింది. ఈ ప్రభుత్వం అన్నింటినీ పక్కదారి పట్టించింది, తప్పుదారి పట్టించింది. యూనివర్సిటీలంతా చెత్త చేసి పారేశారు, యూనివర్సిటీలను రాజకీయ వేదికగా మార్చేశారు. నిష్పక్షపాతంగా వ్యవహరించే విధానం లేదు, తప్పుడు విధానాల్లో నియమాలు జరిపోయినాయి. వాటన్నింటినీ కూడా సరిదిద్దుకోవాలి. విద్యాలయాల్ని, వైద్యాలయాల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. వైద్య రంగాన్ని సమిష్టిగా అందరం కలిసి దాన్ని సరిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విద్యా వైద్య రంగాల్ని నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని మళ్ళా పట్టాలు ఎక్కిస్తామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
టీడీపీ నేతలు గతంలో ఇబ్బందులు పెట్టిన అధికారులపై ఎలాంటి ఇది ఉంటుంది? వేటేస్తారా ఏమన్నా?
తప్పకుండా వేటేస్తాం, వేటేకి తప్పదు. నిష్పక్షంగా ఉండి ఎవరైతే ఉన్నారో అధికార పక్షానికి వంత బలికి ప్రతిపక్షాల గొంతు నొక్కి తప్పుడు కేసులు పెట్టి రఘురామకృష్ణ లాంటి వాళ్ళని లోపల పెట్టి రిమాండ్లో కొట్టారంటే, ఒక పార్లమెంట్ సభ్యుడిని కొట్టాడంటే దిక్కు లేదంటే ఏంటో ఆలోచించండి. ఒక అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ థియేటర్ నుంచి లాక్కుపోయారంటే ఎలాంటి పరిస్థితులు మనం చూసాం. chandrababu గారు విశాఖపట్నం వస్తానంటే రాకూడదు అంటాడా? పవన్ కళ్యాణ్ గారు విజయవాడ వస్తానంటే రాకూడదు అంటాడు. ఈ జాగీర్దార్ అని నేను ముందే చెప్పా, ఇలా తాతగారి జాగీర్ది గారు ముల్లె కాదు, ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీరు అనుభవిస్తారని కూడా చెప్పాం. అది వాళ్ళ నిర్ణయం నిజమైంది.
సార్, ఇరవై నాలుగు పేర్లు పూర్తి అయిపోయాయి. ఇరవై ఐదో పేరు బుచ్చయ్య చౌదరి కోసం అట్టే పెట్టారంటారా?
ఏం కా ఏం కాదండి, దాని గురించి ఆలోచించొద్దండి.
సార్లు మీరు గెలిచారు, అందరూ ఆశించారు ఈసారి మొత్తం ఈస్ట్ గోదావరి అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి, ఆ, సమర్థంగా ప్రభుత్వాన్ని కష్టకాలంలో కూడా ఎదురు నిలిచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి ఈసారి మంత్రి పదవి వస్తుందని చాలా మంది ఆశపడ్డారు.
తప్పేం లేదండి.
వాళ్ళందరూ నిరాశపడ్డారు.
సరే, తప్పేముంది, ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయి, ఈక్వేషన్లు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడతాం వల్ల నేను ఆశించాను, మీరు ఆశించారు, అనేక మంది లక్షలాది మంది మిత్రులు ఆశించారు. సరే, నలభై రెండేళ్లుగా ఏ పదవి ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా ఆ గుర్తింపు చాలు. బుచ్చి అనేవాడికి ఒక గుర్తింపు ఉంది రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడైనా, ఇది దేశ విదేశాల్లో. దాని ప్రకారం పనిచేసుకుంటూ వెళ్ళిపోతాం. పదవి ఉంటేనే పని చేస్తాం, పదవి లేకపోతే పని, ఎమ్మెల్యే పదవే కదా, ఆ పదవి ద్వారా పనిచేస్తాం.
సార్, అధికారంలో రాగానే వైసీపీ నేతలపై దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
అరే నిన్న మొన్న సంఘటనలు చూశారు, తెలుగుదేశం వాళ్ళని సావగొట్టారు కదా. సావగొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళ, బూతులు తిట్టిన వాళ్ళు సంకలో పెట్టుకుని ఊరేగిన జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్తాడా?
సార్
తాడేపల్లి ప్యాలెస్ ప్రజల్లోకి వచ్చావా?
సార్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తా అంటున్నాడు వచ్చే నెల నుంచి.
మంచిదేనా, రాళ్ళు చెప్పులు వేస్తారు అంతే. నువ్వు చేసిన నిర్వాహకానికి రాళ్ళు చెప్పులు పడతాయి.
ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం వచ్చేస్తాం, కంగారు పడుతుంది.
ఆయన ఎక్కడుంటాడు? ఐదేళ్ళకి జైల్లో ఉంటాడు, చంచల్గూడ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడు, తెలియదు కదా. ఆ తండ్రిని అడ్డు పెట్టుకుని దోచింది కొంత అయితే ఈ ఐదేళ్లలో దోచుకుంది పది రెట్లు ఎక్కువ. వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరుగుతుంది. శిక్ష తప్పదు, దోషులకు శిక్ష తప్పదు. దానిలో జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలకు పాల్పడ్డ వ్యక్తి, దోపిడీకి పాల్పడ్డ వ్యక్తి ఇంకా ప్రధాన అర్హుడు శిక్షకి.
సార్, మీ గోదావరి జిల్లాలో అధికారంలోకి రావడానికి కూటమి చాలా కష్టపడ్డారు. గోదావరి జిల్లాల మీద ఎక్కువ ప్రజలు ఫోకస్ పెట్టారు. అలాంటి గోదావరి జిల్లాలో చాలా మందికి మంత్రి పదవులు దక్కలేదు. యువ నాయకులకు సంబంధించి సుభాష్ గారు అవ్వచ్చు, ఏదైనా కొత్తగా ఇప్పుడు దుర్గేష్ గారు అవ్వచ్చు, అలాంటి వాళ్ళకి వచ్చినటువంటి అంటే సీనియర్లకి ఎందుకు పక్కన పెట్టారు?
మిత్రపక్షాల ధర్మం, మిత్రధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్లు తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు.
సార్ ఇప్పుడు
ఆశ నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది? ఇదివరకు పద పదవి ఉంటేనే పని చేసాను, పని లేనప్పుడు పని చేయలేదా? రాజమండ్రిలో నాలుగు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను, రూరల్లో మూడు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను. పదవులు కాదండి, పని చేద్దాం. ఒకటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని వెసులుబాట్లు ఉండవు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడతాను.
సార్ ఢిల్లీలో ఢిల్లీలో ఇప్పుడు చక్రం తిప్పే అవకాశం chandrababu naidu గారికి వచ్చింది. ఈ పరిస్థితుల్లో అయినా సరే ప్రత్యేక హోదా కానీ, ఉక్కు ఫ్యాక్టరీ విషయం కానీ, ఇతర సమస్యలన్నీ రాష్ట్రానికి తీరే అవకాశం ఉందా?
అది మాట్లాడతారు. అయ్యా నిన్నటిదాకా నోరు మెదపని వాళ్ళు ఇవాళ నోరు మెదుపుతారు, పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు. పోలవరాన్ని ముంచింది నాయకులే, ఏదో చెప్తారు కబుర్లు. వాళ్ళందరి గురించి నేను మాట్లాడతాను. అలా ఒకటి, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలో అదంతా ప్రయత్నం జరుగుతుంది. మిత్రపక్షంగా ఉన్నాం కనుక అవసరమైనప్పుడు గట్టిగా నిలదీసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం ఆర్థిక అతలాకుతలం అయిపోయింది. ఏ కార్యక్రమం చేయాలన్నా నిధులు కావాలి, పరిశ్రమలు రావాలంటే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి. ముందుగా రాజధాని నిర్మాణం, పోలవరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావాలి. దాన్ని కేంద్ర సహకారం అడిగారు, ఇస్తానన్నారు, సాధిద్దాం. ప్యాకేజ్ ఇస్తారా? ఈ గతంలో ఇస్తానన్న ప్యాకేజీని సాధించుకోవాలి. పదేళ్ళు అయిపోయింది ఆల్రెడీ. అయినా కూడా వెనకబడ్డ రాష్ట్రంగా, బీమారు రాష్ట్రంగా మిగిలిపోకుండా ఉండాలంటే కేంద్ర సహకారం అవసరం. దానికోసమే కలిసాం. ఇవాళ త్యాగాలు చేసేది కూడా దానికోసమే, రాష్ట్రం కోసమే. ఎవరు త్యాగాలు చేసినా రాష్ట్రం కోసమే. అందువలన తప్పకుండా కేంద్ర సహకారం తీసుకొని రాష్ట్రానికి అవసరమైనంత మేరకు కూడా సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సినవి చాలా ఉన్నాయి. అవి జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోలేకపోయారన్నారు. ఇప్పటికైనా గతంలో టీడీపీలో ఉంటే ఇప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి
ఉన్నది కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసి ప్రయాణం చేశారు. మనకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పదవి కోసం, తన కేసు నుంచి బయటపడటం కోసం. ఇవాళ అలా లేదు. ఇవాళ అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి మనం సాధించు సరిదిద్దుకుందాం, రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడుకుందాం, నీటి వనరులను కూడా సమీక్షించుకుందాం, రాష్ట్రానికి రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విభేదాలు పరిష్కరించుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం, ఏదైతే పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అంతా త్వర త్వరగా పరిష్కారం చేద్దామని చెప్పారు కనుక ఆ వైపు దృష్టి సారిద్దాం.
అంటే టీడీపీ టీడీపీ
సార్, నిస్సత్తువ నిస్సహాయత పాటించకండి, ధైర్యంగా ప్రతిపక్ష పాత్ర పోషించండి అని చెప్పి ఉండవల్లి గారు సలహా ఇచ్చారు
ఎవరికి
వైసీపీకి.
మంచిదే. అసలు మైక్ ఇచ్చారా మాకు? మాట్లాడినిచ్చారా? ఇరవై ముగ్గురు ఉన్నప్పుడు మైకులు ఇవ్వాల, మాట్లాడిన వాళ్ళ? ఎమ్మెల్యేగా గౌరవించారా? చట్టాన్ని గౌరవించాడా? చట్టసభలు నడిపాడా? వాళ్ళకి ఆ రోజున మా ఉండవల్లి గారు ఉంటే ఆ రోజున వాళ్ళకి సలహా ఇవ్వాల్సింది ఆ విధంగా, అరే మూర్ఖులారా మైకులు ఇవ్వండిరా, మాట్లాడినివ్వండిరా, చూపించండిరా అని ఆ రోజున వాళ్ళకి చెప్పు ఉండాలి కదా. మాట్లాడినివ్వలేదు కదా, ప్రోటోకాల్ నిబంధనలు కూడా పాటించలేదు కదా.
సార్
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు రాజమండ్రి రూరల్ పరిధిలో ఐదేళ్లలో పనిచేసినటువంటి ఎంఆర్ఓలు అక్రమంగా భూ బదలాయింపులు చేసి వందల కోట్లు అవినీతి పాల్పడ్డారు. దీని మీద ఏమన్నా మీరు యాక్షన్?
యాక్షన్ తీసుకుంటున్నాం. ఎంఆర్ఓలు కానీ రెవెన్యూ కలెక్టరేట్ దగ్గర నుంచి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి అన్యాక్రాంతం చేసి దోపిడీ చేశారో అన్నిటి మీద యాక్షన్ ఉంటుంది. ఎంక్వైరీకి వేయిస్తాం. మొత్తం సమగ్ర విచారణ, తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో జరిగిన అవినీతి భోగత మీద సమగ్ర విచారణ చేయిస్తాం, దోషులను శిక్షిస్తాం. ఎంఆర్ఓలైనా విఆర్ఓలైనా ఎవరైతే తప్పుడు రికార్డులు సృష్టించారో, ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుల ఒత్తిడికి లొంగి తప్పుడు చేశారో, అవినీతికి పాల్పడి వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి.
సార్ ఇప్పుడు టీడీపీకి అఖండ విజయం వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో పార్టీ మళ్ళీ రీఓపెన్ అవుతుందా? తెలంగాణ తెలుగుదేశం స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమాన్ని తీసుకుంటారా?
ఇది ఆల్ ఇండియా పార్టీగా తెలుగుదేశం గుర్తింపు పొందిన ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా chandrababu గారు ఉన్నారు. మాకు ఇతర రాష్ట్రాల్లో కూడా బలం ఉంది, మా బలం ఉంది.
మీరు పాలిట్ బ్యూరో మెంబర్,
అక్కడ నాయకులు కూడా అడుగుతున్నారు, మేము మళ్ళీ స్ట్రెంతన్ అవుతాం, సపోర్ట్ చేయండి అని. చేస్తాం, పార్టీని బలోపేతం చే ఇతర రాష్ట్రాల్లో కూడా బలోపేతం చేసుకునే ఆలోచన చేస్తాం, తప్పకుండా చేస్తాం.
సార్, బుచ్చయ్య చౌదరి గారికి అసెంబ్లీ స్పీకర్ ఇస్తారని ఒక టాక్ వస్తుంది.
ఇవన్నీ ఊహాగానాలండి. నిన్నటిదాకా శాఖలు కూడా కేటాయింపు చేశారు మీరే, నేనేం చేస్తాను? నాకు రోజుకు ఒక శాఖ కట్టబెట్టారు, అసలు మంత్రి పదవే లేదు, శాఖలు కట్టబెట్టేశారు మీరు, నేనేం చేస్తాను?
ఎస్కాట్ కూడా వస్తుందని
నేను చెప్పానా? నేను మొదటి నుంచి చెబుతున్నా, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
మీరు కోరుకున్నారు సార్.
ఆశ నేను మీ అందరికీ చెప్పా, ఆశిస్తున్నాం, ఆశిస్తంలో తప్పు లేదు, ఇవ్వటం ఇవ్వకపోవటం వాళ్ళ నిర్ణయం అన్నాం. నేను అంతమించి ఏం మాట్లాడలేదు, నాకు ఇస్తారు గ్యారంటీ నేను చెప్పలేదు. ఇవాళ రాలేదని బాధపడి చింతించేది లేదు, కుర్రాళ్ళు రావాలని కోరుకుంటారు, నాకేం చింత లేదు.
మా మీడియా కూడా కోరుకుంది సార్.
సార్, స్పీకర్ ఇస్తే తీసుకుంటారా సార్?
అవన్నీ అధిష్టాన నిర్ణయాలు, నాకు సంబంధం లేని.
అంటే వైసీపీకి మైకులు ఇస్తారా లేదా?
నా వరకే నేను ఎమ్మెల్యేగా అరవై నాలుగు వేల మెజార్టీతో వచ్చాను. చరిత్రలో నా మొదటి మొదటి సీటు డిక్లేర్ అయింది, ఆ గౌరవం చాలు.
సార్, రూరల్లో ఉన్న సమస్యల మీద దృష్టి పెడతారు? ఇప్పటికి చాలా చోట్ల రోడ్లు అవి అధ్వానంగా ఉన్నాయి. గత ప్రభుత్వం అందులో మీరు ఎమ్మెల్యేగా ఉన్నా అక్కడ పట్టి పైర్లు చేయలేని పరిస్థితి.
నాకున్న అనుభవాన్ని రంగరించి ప్రతి గ్రామం యూనిట్గా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఎక్కడ పెండింగ్ ఉన్నాయో రికార్డ్ చేసుకోవడం నాకు అలవాటు. అధికారులతో సమీక్షించుకొని ఉన్న నిధులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో మూడు నాలుగు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి డ్రైనేజ్, భారీ ఎత్తున డ్రైనేజ్ రాజమండ్రి మురుగంతా కూడా రూరల్ నియోజకవర్గం నుంచి వెళ్తుంది చేశాడు. అదే తెలుగుదేశం హయాంలో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పాత దాంతో కలిపి ఐదు వేల రూపాయలు ఆ రోజున ఇచ్చాం. అయినా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన రోజునే జీవో నెంబర్ ఫార్టీ త్రీ పదమూడు ఆరు రెండు వేల నాలుగు ఫస్ట్ జీవో ఇవాళ పెన్షన్లు పెంచుతుంది. మూడు వేల రూపాయలు నుంచి నాలుగు వేల రూపాయలు ఒకే దమ్మ ఒకేసారి నాలుగు వేల రూపాయలు కాకుండా ఏప్రిల్ నుంచి కూడా ఇచ్చేలాగా ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారికి ఇచ్చేలాంటి నిర్ణయం వాళ్ళ అమలు జరుగుతూ ఉంది. అలాగే వికలాంగులకు ఆరు వేలు, అలాగే కుష్టు వ్యాధిగ్రస్తులకు కానీ పూర్తి డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళకి కానీ భారీ ఎత్తున పెన్షన్లు పెరిగినాయి. పదమూడు రకాల పెన్షన్లు ఉన్నాయి. పదమూడు లక్షల పదమూడు రకాల పెన్షన్లు కూడా ఇవాళ అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అందరికీ దీనివల్ల లబ్ధి చేకూరిపోతూ ఉంది. మాట తప్పలేదు, మడం తిప్పకుండా chandrababu గారి నాయకత్వంలో ఈ రోజున ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ దానిలో భారీ ఎత్తున ఉన్నాయి. ఇవాళ జీవోల ప్రకారం చూస్తే కొంతమందికి పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ రాబోతుంది, కొంతమందికి పదివేల రూపాయలు పెన్షన్ రాబోతుంది. కళాకారులకి అందరికీ కూడా ఇవాళ దీనివల్ల ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, విడో పెన్షన్లు, వేవర్ పెన్షన్లు, toddy tappers, fishermen, single women, traditional cobblers, transgenders, A R T, డప్పు ఆర్టిస్టులు, పెన్షన్ టు ఆర్టిస్టు, ఇలాగా ఇన్ని రకాల పెన్షన్లు ఈరోజు అమలు అవుతున్నాయి. ఎందుకంటే ఇంత భారీగా ప్రజలను ఆదుకోవటం, కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, అనేక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, భారీ ఎత్తున సహాయం అందబోతూ ఉంది. ఈ రోజున అన్నా క్యాంటీన్, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టాం, పేదలకు అండగా నిలబడ్డాం. ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. తిరిగి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకి ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి తక్కువ ధరలో ఆహారం అందించే లక్ష్యంలో ఆ కార్యక్రమం, దాన్ని విస్తృతపరుస్తాం. ఇంకా వివిధ ప్రాంతాలకి చేర్చేలాగా ఆ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాం. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, మాట ఇవ్వటం కాదు, అమలు చేయటం. ఆ విధానంలో ఇవాళ ప్రభుత్వం వెళ్తుంది. ఉద్యోగ కల్పనే ధ్యేయంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టే పరిస్థితిలో కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. మరోవైపు ఎవరైతే దోషులు ఉన్నారో, విశృంఖలంగా వ్యవహరించి అవినీతికి పాల్పడి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి దోచుకున్నారో వాళ్ళందరూ భర్తం పట్టాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దోషులు తప్పించకపోతే మరలా మరొకరు తయారవుతారు. అలాంటి దోషులు అలాంటి దోషులు లేకుండా ఉండాలంటే తగిన కఠినమైన శిక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దోచుకున్న అధికారులందరినీ కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ పెన్షన్లే కాదు, ఇవాళ అభివృద్ధి పందాలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారించబోతున్నాం. ఒక మంచి పరిపాలన ఇవ్వాలన్న లక్ష్యం. అధికారులు కూడా మానవ చేస్తున్నాం. తప్పుదారిలో నడిచిన అధికారులారా, ప్రభుత్వాలు మారతాయి, కానీ అధికారాన్ని చలాయించేది మీరు. నాయకులు చెప్పారని ఇష్టారాజ్యంగా తోకలాడిస్తే నష్టపోయేది మీరే. ప్రజల కోసం చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజ్యాంగ వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్న మీ అందరి మీద కూడా కఠిన చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది. చట్టాన్ని గౌరవించక, రాజ్యాంగాన్ని గౌరవించక మౌలిక హక్కులను హరిస్తే ఏ విధంగా ఫలితం ఉంటుందో రుచి రూపించి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన దగ్గర కూడా చూసాం, రెవెన్యూ శాఖ ఏ విధంగా భూముల్ని కబ్జా చేసిందో. భూముల్ని కబ్జా చేయడం కోసం ఒక చట్టం తెచ్చింది ప్రభుత్వం. దాన్ని ఒక కలంపోటుతో రద్దు చేస్తా chandrababu గారు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఎవరి భూములు ఎవరికో తెలియదు, ఎవరెవరు కట్టబెట్టారో తెలియదు. ఈ మధ్యకాలంలో మన జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ అనేక జిల్లాల్లో కానీ ఏ విధంగా భూములు కబ్జా చేశారో ఒక దృష్టాంతం ఉంది. ఈస్ట్ గోదావరిలో కూడా రెవెన్యూ కలెక్టరేట్ మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. చాలా భూములు అన్యాక్రాంతమైనాయి. చాలామంది వస్తూ ఉన్నారు, మా భూములు పోయినాయి, ఎవరెవరికో పట్టాలు ఇచ్చేశారు, మ్యూటేషన్ చేశారని చెప్తా ఉన్నారు. సమగ్ర విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి కలెక్టర్ల మీద, అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎంఆర్ఓలు కానీ బీఆర్ఓలు కానీ ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అసలైన లబ్ధిదారులకు దగా చేసి కొంతమంది అధికార పక్ష నాయకులకు ఒత్తాసు పలికి తప్పులు చేశారో వాళ్ళందరినీ శిక్షించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అందుకనే మొదటగా నాలుగు ఫైల్ దస్తాల మీద సంతకాలు పెట్టి ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ప్రజలకు అవసరమైన చట్టాలను రూపుదిద్దుతాం, సక్రమైన పరిపాలన అందిస్తాం, శాంతి భద్రతలు కాపాడుతాం, గంజాయి లాంటి మహమ్మారి నుంచి, మత్తు పదార్థాల నుంచి విముక్తి కల్పించేలాగా చర్య కార్యాచరణ తీసుకుంటాం. రాష్ట్రానికి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా పేదరిక నిర్మూలన లక్ష్యంగా అన్ని రంగాల అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు అందరం కూడా దృష్టి సారిస్తామని సవినయంగా మనవి చేస్తూ, ఇంత బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు, మీ అందరికీ మేము రుణపడి ఉన్నాం. మీ రుణం మంచి సేవ ద్వారా సేవా లక్ష్యంలో పనిచేసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళుగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా నిలబడటం, ముఖ్యంగా అణగారిన వర్గాలకి, పేద వర్గాలకి, బాధితుల పక్షాన్ని నిలబడతామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇంతంత మెజార్టీలు మీరు ఇచ్చారంటే ఏ ధ్యేయంతో ఇచ్చారో మేము అర్థం చేసుకోగలం. ఆ ధ్యేయం నెరవేరేదానికోసం మేము అందరం కూడా కృషి చేస్తామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. మా వరకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ప్రోటోకాల్ పాటించలే, అధికార దుర్వినియోగం, కనీసం ప్రతిపక్ష నాయకులకి గౌరవించే దరు పరిస్థితి కూడా లేకుండా పోయింది. అటు ముఖ్యమంత్రి కానీ, ప్రభుత్వం కానీ, అధికారులు కానీ కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గౌరవించిన పాపాన పోలే. ఇవాళ ఇళ్ల చుట్టూ తిరుగుతారు, వంగి వంగి దండాలు పెడతారు, కనీసం గౌరవించాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది. ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. అలాంటి వాళ్ళంతా ఒక కంట కనిపెట్టుంటామని కూడా మేము మనవి చేస్తూ ఉన్నాను. నాకు సంబంధించి నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఎదురు చూసాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదురు చూసాం. ప్రజల కోసం నీతిగా నిజాయితీగా వ్యవహరించాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం. ఫలితంగా ఏడు సార్లు రాజమండ్రి సిటీలో కానీ రూరల్లో కానీ గెలిపించారు.